హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో కారం కారంగా టేస్టీగా ఉండే టీ టైమ్ స్నాక్ పెసర పునుగుల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక గిన్నె తీసుకుని దానిలోనికి ఒక కప్పు పెసలు, కొంచెం బియ్యం వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కొని ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవచ్చు. పెసలకు బదులుగా పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. 5 గంటల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి కొన్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని బరకగా మిక్సీ పట్టాలి. అదే దానిలోనికి నానబెట్టుకున్న పెసలను కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవచ్చు. దీన్నంతా ఒక గిన్నెలోకి తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పిండిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. ఇంకొంచెం మెత్తగా పొంగినట్లు రావాలంటే కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండిని ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. రుబ్బిన వెంటనే పునుగుల్లా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న పునుగుల్లా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇవే పునుగులతో మనం కర్రీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను మరొక వీడియోలో ఆ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పిండినంతా పునుగుల్లా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన pesara punugulu రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.